అటువంటి ఇండివిజువల్ ఎట్ అవుతుంది?
ఆ! అన్న మీద ఆధారపడకుండా ఉండడమే కదా ఇండివిడ్యువల్ అంటే.
అదే అన్న దగ్గర పదవి రాలేదని వెళ్ళటం అంటే అప్పుడు ఇండివిజువాలిటీ కోసం ట్రై చేసినట్టు కాదు కదా.
హ్మ్. హ్మ్.
పార్టీలో కుటుంబ వారసత్వం తనకు కూడా కావాలని కోరుకోవడం, అది ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రాక్టికల్గా మనం చూస్తున్నాం పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల్లోనే కేటీఆర్, కవిత పబ్లిక్ కానీ పార్టీ కానీ ఎవరిని తెచ్చుకుంది?
హ్మ్. లేదు. హ్మ్. హ్మ్.
కేటీఆర్ని తీసుకుంది, కానీ హరీష్ రావుని కూడా పక్కన పెట్టి కేటీఆర్ని ముందు పెట్టుకుంది కదా.
అవును. అదే. అదే. హ్మ్.
తమిళనాడు టైపులో ఇవిడు ఊహించుకుంటుండొచ్చును. తమిళనాడులో అళగిరి, స్టాలిన్.
హ్మ్.
అళగిరి పెద్దోడు యాక్చువల్గా, వారసత్వం అతనికి రావాలి, అతనికి రాలేదు.
హ్మ్. హ్మ్.
కానీ స్టాలిన్, అక్కడ వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్ ఉంది.
హ్మ్.
ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్ని సాల్వ్ చేశాడు కేసీఆర్.
హ్మ్.
ఎట్లాగా కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావుల్లో ఫైనల్గా తన వారసుడిగా కేటీఆర్ అని నేను తేల్చి చెప్తా, మిగతా ఇద్దరు సరెండర్ అవ్వాలని చెప్పాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ చిన్న డౌట్ ఏంటంటే నాకు మామూలుగా మీరన్నట్టు తమిళనాడులో అంటే స్టాలిన్ కొడుకు కూడా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి అక్కడ ఏ డిస్ట్రిబ్యూట్స్ లేవు. ఇక్కడ కూడా కేటీఆర్, కవిత కూడా కేసీఆర్ యాక్సెప్ట్ చేశారు కాబట్టి వాళ్ళు పదవులు అనిపిస్తున్నారు కాబట్టి అక్కడ కూడా ఏం లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెల్ని రానివ్వకపోవడం అనేది కదా అసలు ఇష్యూ. అందుకని ఆమె సొంతంగా ఎదగాలనుకుని ఇప్పుడు రివర్స్ లో వస్తుందా? అది నా ప్రశ్న.
నేననేది వివాదాలు అక్కడ కూడా ఉండి పెద్దవాళ్ళు జోక్యం చేసుకుని పరిష్కరించారు.
ఉమ్.
ఇప్పుడు అళగిరి స్టాలిన్ మధ్య చాలా కాలం ఫైట్ ఉంది.
అంటే అక్కడ పక్కన పెట్టలేదు కదా అంటున్నాను నేను వాళ్ళని.
వాళ్ళిద్దరూ కూడా తిరిగారు.
ఉమ్,
తిరిగాక ఒకళ్ళనే చేరదీశాడు కరుణానిధి.
ఉమ్, ఉమ్.
కరుణానిధి ఒకళ్ళనే చేరదీశాడు.
అంటే ఇప్పుడు స్టాలిన్ కొడుకు కూడా అందులో మంత్రిగా.
స్టాలిన్ కొడుకును వదిలేయండి, కరుణానిధి కొడుకుల్లో స్టాలిన్, అళగిరి.
ఉమ్, ఓకే. ఉమ్, అవును.
ఇక్కడ ఈడికి ఇద్దరు కొడుకులు ఉంటే డిస్ప్యూట్ అనుకోవచ్చు, కానీ
ఉమ్, ఉమ్.